పలాస అమానవీయ ఘటన వెనుక ఇంత దుర్మార్గం ఉందా? శ్రీకాకుళం జిల్లా పలాసలో కోవిడ్ నైన్టీన్తో డెబ్బై ఏళ్ల వృద్ధుడు మరణించారు. అయితే అతని పార్థివ దేహాన్ని మున్సిపల్ సిబ్బంది జేసీబీలో తరలించారు. ఈ దృశ్యం చూసిన వారంతా ప్రభుత్వ దుశ్చర్యను ఖండించారు. మృతులకు ప్రభుత్వం ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ జాతీయ మీడియా ఏకిపారేసింది.
Now, a shocking story from Andhra Pradesh. A COVID nineteen patient's body was taken to the graveyard in a J C B. This was in Srikakulam. In this shocking incident, the body of a municipality employee who later tested positive for COVID was taken to the graveyard on a J C B earth mover in Palasa town in the Srikakulam district.
ఈ తప్పిదాన్ని కవర్ చేసుకోవడానికి సాక్షి అసత్య కథనాలు రాసింది. మృతుడికి కరోనా పాజిటివ్ అని తెలియగానే మృతదేహాన్ని వదిలి కుటుంబ సభ్యులు పరుగులు తీశారని, కుటుంబ సభ్యులు బంధువుల బాంధవ్యానికి ఎప్పటిలాగే బురద పూసింది. జగన్ గారు వెంటనే రంగంలోకి దిగి ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. వెంటనే పలాస మున్సిపల్ కమిషనర్, శానిటరీ ఇన్స్పెక్టర్లను సస్పెండ్ చేశారు. ఈ గడబిడలో అసలు వ్యవహారం మరుగున పడిపోయింది. సాక్షి రాసినట్టు మృతదేహాన్ని వదిలి కుటుంబ సభ్యులు పరుగులు తీశారనే అనుకుందాం. అప్పుడు అధికారులు అంబులెన్స్ను ఎందుకు రప్పించలేదు? ఇక్కడే వైసీపీ నేతల అమానవీయ క్రూరమైన రాజకీయం ఉందంటున్నారు ప్రజలు. తన అల్లుడి కోసం మూడు వందల ఏడు కోట్ల రూపాయల అంబులెన్స్ స్కామ్ చేసిందే కాకుండా అందుకోసమని కొత్తగా మరిన్ని అంబులెన్స్లను ప్రభుత్వంతో కొనిపించారు ఏటూ వీసారెడ్డి. ఆ అంబులెన్సులను తన పుట్టినరోజైన జులై ఒకటిన విజయవాడలో జగన్ గారి చేత గ్రాండ్గా ప్రారంభింపజేయాలనుకున్న ఏటు రాష్ట్రంలోని అంబులెన్స్లన్నిటినీ ప్రచారం కోసం విజయవాడ తెప్పించారు. పలాస ఘటన జరిగిన జూన్ ఇరవై ఆరు నాటికే శ్రీకాకుళం నుండి అంబులెన్సులన్నీ విజయవాడకు బయలుదేరాయి. అందుకే ఆ రోజు అంబులెన్స్ దొరక్క అధికారులు జేసీబీతో మృతదేహాన్ని తరలించాల్సి వచ్చింది. తప్పు ఏటూ చేస్తే చర్యలు అధికారులపై తీసుకోవాల్సి వచ్చింది. చూసారా, వైసీపీ పెద్దలు తమ ఆర్భాటాల కోసం, ప్రచారాల కోసం, స్వార్థం కోసం ప్రజల జీవితాలతో, ప్రాణాలతో ఎంత నీచంగా ఆడుకుంటారో, అధికార దుర్వినియోగం చేసి వ్యవస్థలను ఎంత ఘోరంగా వాడుకుంటారో.